అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన దగ్గర పట్టు, fancy, silk, cotton sarees, handloom cotton sarees అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. చూపిస్తున్నాను చూడండి. మనకు మన కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ ఇస్తాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈరోజు చూపిస్తే కలెక్షన్ వచ్చేప్పటికి డైలీ వేర్ శారీస్ అండి. ఒకసారి చూడండి, pure georgette collection with box item with catalogue pic కూడా వస్తుంది. ఆల్ ఓవర్ శారీకి చీరా జాకెట్ వస్తుందండి. ఆరు ముప్పై కటింగ్ వస్తుందన్నమాట. పక్కా హోల్సేల్ వీడియో. మినిమం పది శారీస్ తీసుకోవాలి. సెట్కి ఆరు కానీ ఎనిమిది కానీ అలా వస్తుంది. మినిమం పది శారీస్ తీసుకోవాలి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల ముప్పై రూపాయలు. ఎవరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. కలెక్షన్ చూడండి, చాలా డార్క్ డార్క్ చార్ట్లో ఉంటుంది, లైట్ చార్ట్లో కూడా ఉంటాయండి. లైట్ ప్యాటర్న్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్స్లో కానీ లీఫ్ ప్యాటర్న్స్లో కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తుంది. ఇక్కత్ ప్యాటర్న్లో కానీ పోచంపల్లి డిజైన్స్లో కానీ డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అందులో కలెక్షన్ కూడా చూపిస్తానండి. ఇది పక్కా హోల్సేల్ వీడియో అండి, హోల్సేల్ వాళ్ళకి మాత్రమే. మినిమం పది శారీస్ తీసుకోవాలి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల ముప్పై రూపాయలు. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. విత్ బాక్స్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది కలెక్షన్. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఒకసారి చూడండి. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. కాంటాక్ట్ అండ్ వాట్సాప్ నెంబరు వెంటనే సంప్రదించండి అనమాట. మినిమం పది శారీస్ అండి, పక్కా హోల్సేల్ వీడియో. అందులో కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాను వివరంగా. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తుందన్నమాట. అందులో ఒక చార్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది చూడండి. మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. లైట్ కలర్ చార్ట్, మొత్తం సిక్స్ పీస్ వస్తుందన్నమాట. మీకు క్లాత్ చూ ఫ్యాబ్రిక్ చూడడానికి మీకు అర్థమైపోవాలి, చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. జార్జెట్ కలెక్షన్లో ప్యూర్ జార్జెట్ శారీస్ ఆరు ముప్పై వస్తుందండి కటింగ్ వచ్చేపాటికి. చీర జాకెట్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తారు చూడండి. చీర జాకెట్ వస్తుందండి ఆరు ముప్పై. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి మూడు వందల ముప్పై రూపాయలండి. ఇదిగోండి బాక్స్ ఐటెంలో చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ బాక్స్ ఐటమ్ అండి. గిఫ్ట్ ప్యాడ్ గిఫ్ట్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట, పంచడానికి కూడా. Pure georgette sarees, heavy quality అనమాట, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. విత్ బాక్స్ ఐటమ్ అండి. సిక్స్ పీస్ వస్తుంది. కొన్ని కొన్ని ఇలా సిక్స్ పీస్ వస్తుంది, కొన్ని ఎయిట్ ఎయిట్ పీస్ వస్తుందండి. మ్యాక్సిమం అన్నీ సిక్స్ పీస్ చార్టే. మినిమం పది శారీస్ తీసుకోవాలండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి మూడు వందల ముప్పై రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
చూడండి కలెక్షన్ కూడా ఎంత రిచ్ లుక్ ఉందో. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హోల్సేల్ వాళ్ళకన్నమాట. ప్యూర్ డైలీ వేర్ శారీస్లో ప్యూర్ జార్జెట్ శారీస్ కలెక్షన్ కూడా రిచ్ లుక్ ఉందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల ముప్పై రూపాయలు. ఇంకోటి ఇంకా కలర్ చూపిస్తున్నాను చూడండి, ఇంకా డిజైన్స్. మీకు ఏ డిజైన్స్ అనేది కావాల్సిన అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మినిమం పది శారీస్ తీసుకోవాలండి. పక్కా హోల్సేల్ వీడియో యాభై వంద అయినా బల్క్లైనా సప్లై చేస్తాము. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అనమాట. మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ పేరు ఆరాధనా సిల్క్స్ అండి. కాకాని రోడ్లో ఉంటుంది, సిటీ మార్కెట్, అందులో షాప్ నెంబర్ తొంభై ఆరు. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్. కలెక్షన్ చూపించాను కదండి. మన దగ్గర పట్టు, fancy silk, cotton sarees, handloom cotton sarees wholesale and retail లభిస్తాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకో కలెక్షన్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వచ్చేప్పటికి డార్క్ కలర్ చార్టు చాలా బాగుందండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి మొత్తం డార్క్ కలర్ చార్ట్ అనమాట. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజు, ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ శారీస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మూడు వందల ముప్పై రూపాయలండి హోల్సేల్ ప్రైస్. చాలా తక్కువ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లో పెట్టేసాము. Premium quality with box item అండి. మీరు బయట మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు. అవి చాలా తక్కువ ప్రైస్లో పెట్టేసామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ వాళ్ళకి అమ్ముకునే వాళ్ళకి చాలా మంచి ప్రాఫిట్ వచ్చే రావాలనే ఉద్దేశంతో చాలా తక్కువ ప్రైస్లో పెట్టేశాము. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల ముప్పై రూపాయలు. మినిమం పది శారీస్ తీసుకోవాలి. అందులో కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా సిక్స్ పీస్ చార్టే. ప్రతి డిజైన్లో కూడా సిక్స్ పీస్ చార్టే ఉందండి మ్యాక్సిమము. కొన్నిటికి మాత్రం ఎయిట్ పీస్ చార్ట్ ఉన్నాయి అన్నమాట. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. కలెక్షన్ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదండి, సంప్రదించండి. మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు అండి, సిటీ మార్కెట్. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్. సిటీ మార్కెట్ గుంటూరులో ఉంటుందండి మన షాపు. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్. ఇంకోండి, మీకు ఏ డిజైన్ కావాలనేది వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టు. చాలా తక్కువ ప్రైస్లో పెట్టేసామండి. ప్రీమియం క్వాలిటీ, చాలా రీజనబుల్ ప్రైసెస్లో అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ రావాలనే ఉద్దేశంతో హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల ముప్పై రూపాయలండి. మినిమం పది శారీస్ తీసుకోవాలి. షిప్పింగ్ అనేది అదనం ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. మీకు ఏ ఏ శారీస్ కావాలనేది వెంటనే ఏ డిజైన్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ప్లేస్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వెంటనే సంప్రదించండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మినిమం పది శారీస్ తీసుకోవాలండి. మరీ మరీ చెప్తున్నాను, మీకు ఇరవై యాభై వంద అయినా సప్లై చేయగలను, రెండు వందలైనా సప్లై చేయగలం అండి. మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజైన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్ కూడా. మీకు ప్రతి డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ప్రతి డిజైన్కి సిక్స్ సిక్స్ చార్ట్ వస్తుంది అనమాట. కొన్ని సిక్స్ వస్తాయి, కొన్ని ఎయిట్ వస్తాయి అన్నమాట. మ్యాక్సిమం అన్నీ సిక్స్ పీసే ఉన్నాయి చార్ట్. ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది అనమాట. కలెక్షన్ కూడా మంచి రిచ్ లుక్ వస్తుంది. ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. చిరా జాకెట్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. జార్జెట్ అంటే ఆల్రెడీ అందరికీ తెలుసు. పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్నా అమ్ముకోవాలనుకున్నా చాలా తక్కువ ప్రైస్లో పెట్టేసామండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా టూ గుడ్ అండి. చాలా చూడండి, dark colour chart, light colour charts అనమాట. రెండు చూపిస్తున్నాము మీకు. కలర్ చార్ట్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. డిజైన్స్ కూడా న్యూ డిజైన్స్ అనమాట, లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ. ఎవరు మిస్ చేసుకోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. క్యాటలాగ్ వీడియో కూడా చేస్తానండి, చేస్తాము హోల్సేల్ వీడియో. ప్రజెంట్ ఇవి డైలీ వేర్ శారీస్లో హోల్సేల్ వీడియో చేసేసాం. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చూడండి, చాలా హెవీ స్టాక్ ఉంది. వెంటనే కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి మూడు వందల ముప్పై రూపాయలండి. మినిమం పది శారీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అదండి వాళ్ళ కలెక్షన్. సరికొత్త కలెక్షన్ రేపటి వీడియోలో మళ్ళీ చేస్తాం. Thank you. Thanks for.